ఈ కాలంలో మా పేరాల శేఖర్జీ లాంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వ పథకాలు తెచ్చి ఉన్నంతలో కొద్దిమందికైనా ఉపాధి కల్పించాలన్నటువంటి గొప్ప ప్రయత్నం, అది అందరికీ అందకపోవచ్చు కానీ ఉన్నంతలో అందించే ప్రయత్నం కొనసాగుతున్నట్టుగా మాత్రం నేను భావిస్తా ఉన్నా. కొంత మా దగ్గర మా ఎమ్మెల్యే గారు ఈ రాష్ట్ర ప్రభుత్వ పథకాల విషయంలో పెద్ద పెద్ద చెక్కులు పంపిణీ చేస్తున్నప్పుడు, పెద్ద పెద్ద మీటింగ్లు పెడుతున్నప్పుడు దాని రిజల్ట్ ఏవైతే ఎస్టాబ్లిష్ చేయాలో ఎస్టాబ్లిష్ చేయకపోగా, దాంట్లో ఇన్వాల్వ్ కాకపోగా ఆ డబ్బుల్ని కేవలం వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాడుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేటువంటి సిస్టమ్స్ ఏదైతుందో అలాంటి వాటిని వారు చూసింది కాబట్టి వారు అట్లా అనుకుంటున్నట్టున్నది. కానీ నాకు ఈ ఇన్స్టిట్యూట్తో నాకు ఒక 5 సంవత్సరాల అనుబంధం ఉంది. నేను గతంలో కరుణానిధి మిశ్రా గారు అనుకుంటా మంత్రిగా ఉన్నప్పుడు నేను ఆర్థిక మంత్రిగా ఇక్కడికి వచ్చిన. నేను అంటే 2 విషయాలు ఉంటాయి ఇలా. ఒకటి, వాస్తవంగా ఎవరైతే కొంత జీలు ఉంటుందో, చేసుకోవాలనేటువంటి ధ్యాస ఉంటుందో అలాంటి వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ ఉంటుంది, బ్యాంకర్స్ సపోర్ట్ ఉంటుంది, అధికారుల యొక్క సపోర్ట్ ఉంటుంది. రెండవ మాట ఏంటంటే మన టార్గెట్స్ ఏవైతే ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతకుముందు పేరాల శేఖర్ దగ్గర చెప్పిన 2900 మంది కదా టార్గెట్ అని 114% అచీవ్ అయినట్టుగా చెప్తున్నారు. టార్గెట్స్ కనుక మనకు అక్కడి నుంచి రాకపోతే బ్యాంకర్స్ ఆ రేషియోలో మనకు డబ్బులు ఇచ్చే ఆస్కారం ఉండదు. 2900 అంటే 2900 మందికే ఇస్తారు తప్ప అంతకంటే ఇంకొక 1000 మందికి ఎక్కువ ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవాళ బ్యాంకులలో ఉండే సంపద ఏమనుకుంటామంటే ఏదో వాళ్ళదే అనుకుంటాం మనం, బ్యాంక్ యజమానుందో బ్యాంక్ అధికారుందో ఎవరిదో అనుకుంటాం. వాస్తవంగా ఇవాళ బ్యాంకులలో ఉండే సంపద అంతా కూడా సామాన్య జనం చెమట పడిపితే వాడితో జమైన డబ్బు అనేటువంటి విషయం మనం మర్చిపోతాం. బాధ అనిపించే అంశం ఇవాళ ఈ స్కీమ్స్ వాళ్ళకి సబ్సిడీ ఇస్తే నాకు తెలిసి 80% 90% మళ్ళీ కట్టగలిగేటువంటి స్థితిలో ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎగబెట్టేటువంటి ఆస్కారం లేదు. ఎక్కడో కాడ కొంత వాళ్ళు ఇబ్బంది ఎదురైతే తప్ప ఇంటెన్షనల్గా ఎగబెట్టాలనేటువంటి కాన్సెప్ట్ వచ్చి ఇక్కడ ఉండరు.
నేను లోన్ తీసుకోవాలి, సబ్సిడీ తీసుకోవాలి, నా కాళ్ళ మీద నిలబడి బతకాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నేను 10 మందికి ఆదర్శవంతంగా ఉన్నటువంటి కాన్సెప్ట్ ఉన్న వాళ్ళే ఉంటారు తప్ప వీళ్ళెవ్వరు కూడా ఏదో సబ్సిడీ అయితే తీసుకుందాం, లోన్ అయితే ఎత్తుకుందాం, ఏదో కట్టకుండా ఉందాం అనే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండరు. 99% మంది ఇక్కడ వేరే వాళ్ళ లెక్క పెద్ద పెద్ద వాళ్ళ లెక్క చేసేది తప్ప ఇక్కడ చేయరు. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ పేరల శేఖర్జీ గారు ప్రొయాక్టివ్గా ఉన్నట్టు వారు కాబట్టి, పేదవాళ్ళకి చెందాలంటే తపన ఉన్నవాళ్ళు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ గ్రామీణ ప్రాంత ప్రజల అవసరాలు తీర్చేటువంటి పథకాలు కనుక రాకపోతే గ్యాప్ ఎక్కువ పెరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ గ్యాప్ను తగ్గించాలంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవాళ జిఎస్డిపి పేరిట మనం చెప్పుకున్న సంపద ఎంత సృష్టించబడింది అనేది ఎంత ఇంపార్టెంటో, ఆ సంపద ఉత్పత్తిలో పేద ప్రజల యొక్క పార్టిసిపేషన్ ఎంత, ఆ ఉత్పత్తి ఆ ప్రజానీకానికి, ఆ జిఎస్డిపిలో వచ్చేటువంటి ఫలితం పేద ప్రజానీకానికి ఎంత అందుతుందనే క్రైటీరియా తప్ప ఇలా లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టినా నేను కూడా చూసిన అవన్నీ వృధా. ఇవాళ మేము చూస్తా ఉన్నాం, టెక్నాలజీ పెరిగిన తర్వాత టెక్నాలజీ మానవ శ్రమను తగ్గిస్తుందని చెప్పి సంతోషపడ్డాం మనం. కానీ మనిషి యొక్క కష్టాన్ని తగ్గించవచ్చు కానీ మనిషి అవసరాన్ని దూరం చేస్తానని చెప్పి మాత్రం భావించలేదు. టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీ పెరిగిన దాంట్లో లక్షలాది మంది పేద ప్రజానీకం ఇలా ఉపాధి దూరమయ్యే పరిస్థితి మంచిది కాదని. అందుకని టెక్నాలజీ పెరిగితే శ్రమ తగ్గాల్సిందే కానీ ఆ టెక్నాలజీ మానవ జీవితంలో వెలుగు నింపడానికి పనికిరావాలి తప్ప అది చీకటి నింపడానికి ప్రయత్నం చేయొద్దనేది ఇవాళ కొత్తగా వస్తున్న కాన్సెప్ట్. ఇవాళ మనలాంటి భారతదేశం 135 కోట్ల జనాభా కలిగి ఒక్కొక్కరు రోజుకు 10 కోట్లు సంపాదించే మనిషి ఉంటాడు, రోజుకు 300, 200 రూపాయలు సంపాదించుకొని కనిపించిన అమ్మా నాన్నకు కన్న బిడ్డలకు అన్న పెట్టిన దుస్థితిలో ఇలా పేదరికం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ దేశంలో మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ డిస్పారిటీస్ అంతరాలు ఎక్కువ ఉన్నటువంటి దేశం. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి మీ డిపార్ట్మెంట్ వాస్తవంగా ఇవాళ పేద ప్రజానీకానికి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి, అర్థం చేయించి, మనమే ఫెసిలిటేట్ చేసి ఎంత ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తే అంత తృప్తి ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ కేవలం కాగితాలకు లేదా వస్తున్నా పోతున్నా దాన్ని కాకుండా మీరు ఎంతమందికి ఉపాధి కల్పిస్తే, ఎంతమందిని ఇన్వాల్వ్ చేస్తే అంత మీకు వాళ్ళ ప్రేమ దక్కేటువంటి ఆస్కారం ఉంది, మీకు తృప్తి వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది. ఏదో 10 గంటలకు వస్తున్నా 5 గంటలకు పోతున్నా అనే కాన్సెప్ట్ కాకుండా ఈ డిపార్ట్మెంట్కి ఆ గొప్పతనం ఉంది. కాబట్టి ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా, మనమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎందుకో ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లంతో ఎంత సమస్య వస్తుందో మనం చూస్తాం. కాబట్టి మళ్ళాంటి దేశంలో ఆ సమస్య మరింత ఎక్కువ ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంత చదువు చదువుకున్న పిల్లలకి ఉపాధి లేక వాళ్ళు ఎంఎస్సీలు, ఎంఈడీలు, వాళ్ళు ఎంటెక్లు చేసుకొని కూడా మామూలు గ్రామాలు తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ మానవ సంపద ఇవాళ ఆడబిడ్డలే వచ్చింది కావచ్చు, వాళ్ళ పిల్లలు కూడా చదువుకునే వాళ్ళకి ఏమి లేక ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ మానవ శ్రమని ఇన్వాల్వ్ చేయని దేశం, ఆ మానవ శ్రమని వాడుకోని దేశం ఆర్థికంగా ఎదిగేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ మీ డిపార్ట్మెంట్ ఉన్నంతలో కొంత చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రఘునందన్ రావు గారు చెప్పినట్టుగా దీన్ని గ్రామీణ ప్రాంతాలకు విస్తరించి మీరు ఈ టార్గెట్స్ ఏదైతుందో 2900కి 3000 కాకుండా కొంచెం ఎక్కువ టార్గెట్స్ తీసుకొచ్చి ఎక్కువ మంది ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. డెఫినెట్గా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఆడబిడ్డలు కూడా వెనకట్లక లేరు. ఇవాళ నేను చూస్తా ఉన్నా, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, మంచి అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అన్ని రకాల అవసరాలు కూడా ఉండి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఇవాళ కుల వృత్తులకి టెక్నాలజీ అనుసంధానం చేసే పద్ధతి ఏదైతే ఉందో, ఓల్డ్ is gold అనే పద్ధతిలో మళ్ళీ పాత లెక్కనే వెనకటికి వస్తున్నాం మనం. ఇవాళ నడమంత్రపు ఈ పద్ధతులన్నీ కూడా మళ్ళీ పక్కకు నెట్టి మళ్ళీ గురుగులలో పెరుగు తోడేసుకునే పద్ధతి వచ్చింది, మళ్ళీ కంచెలలో కూరలు వండుకునే పరిస్థితి వచ్చింది. మీరు పెద్ద పెద్ద హోటల్ పోతే పాటు బిర్యానీ అని చెప్పి కుండలో ఉండే బిర్యానీ మనం చూపించే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇప్పటికీ మళ్ళీ మనం తాగాల్సింది ఆ ప్లాస్టిక్ సీసాల నీళ్ళు కాదు, మళ్ళీ రంధ్రాల నీళ్ళు అనే పరిస్థితికి వచ్చింది. అంటే ఓల్డ్ is gold అనే పద్ధతిలో పాత ఆ పద్ధతిలో ఉన్నప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు. కొత్త పద్ధతికి వచ్చిన తర్వాత క్యాన్సర్ రోగాలు, అనేక రకాల రోగాలతో ఎట్లా చితికిపోతున్నా మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ గ్రామీణ ప్రాంతాలే కాదు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మన వృత్తుల ద్వారా వచ్చేటువంటి వస్తువులు వాడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా కొంత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు ఉత్పత్తి చేసే వాటికి మార్కెటింగ్ అది పెంచాల్సిన అక్కర ఉన్నది, వాటి కొంత సబ్సిడీస్ ఇంకెక్కువ ఇవ్వాల్సిన అక్కర ఉన్నది. అట్లయితే వీటిని లాభ నష్టాల పట్టి కోసం చూడొద్దు. బ్యాంకర్స్ కూడా ఏం చేస్తారంటే ఆ చిన్నోళ్ళు పోగానే సరే గదిరించి పెట్టి బయటకు పంపుతారు. కానీ చిన్నోళ్ళే కావచ్చు కాక, కానీ అవసరం ఉన్న వాళ్ళ విషయం మర్చిపోతారు. వాళ్ళు అవసరం ఉంటే మాత్రమే పోతారు. కాబట్టి అలాంటి దానికి తప్పకుండా ఇవాళ ప్రభుత్వాలు కూడా తోడ్పాటు అందిస్తేనే ఇంతకుముందు రఘునందన్ గారు చెప్పినట్టుగా విజిబిలిటీ కనబడుతుంది, ఎక్కువ మందికి ఇచ్చేట్టు ఆస్కారం ఉంటుంది. చాలామంది వస్తాయా సస్తాయా అని చెప్పి చాలామంది రారు. కాబట్టి అట్లాంటి కాన్సెప్ట్ నుంచి బయటపడేసి, ఎస్ ఓ ఇక్కడ ఒక సెంటర్ ఉంది, ఆ సెంటర్ మనం ఆదుకుంటుంది, ఆ సెంటర్ మనకు ట్రైనింగ్ ఇస్తుంది, ఆ సెంటర్ మనకు ఉపాధి కల్పిస్తున్నటువంటి కాన్సెప్ట్గా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు.
ఏ బాబు తీరమాట చేస్తున్నారు.
ధన్యవాదాలు శ్రీ etela rajender గారు. మీ యొక్క రఘునందన్ గారి యొక్క సూచనలని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మా పేరాల గారి ఆధ్వర్యంలో ముందుకు సాగగలమని.
ఏ బాబు ఒక్కటి చూడండి, ఇది చూడండి.
ఏ సెంటర్?
నా పేరు స్వామి,
స్వామి గారు,
వెనక్కి.
కొల్లాపూర్ తాలూకా, నాగర్కర్నూలు జిల్లా.
కొల్లాపూర్ తాలూకా.
మళ్ళీ ప్లాస్టిక్ ఎందుకు పెట్టినారు?
అంటే క్యారీ చేయడం ఈజీ, పోయడం ఈజీ.
పైనుంచి
ఒకసారి పట్టుకో పెద్ద.
మా కళను మొగిలేలా
ఎంత కమ్ముతున్నావు ఇది కూజా? ఎంత కమ్ముతున్నావు?
ఇది సార్ హోల్సేల్ 80, ఎవరికైనా 150.
అరే ఫ్రేమ్ లో కోసం ఏముంది దాంట్లో?
100 150.
అరే కనిపించాలా లేకపోతే
పోనీ అన్న గోపాలకి రేపు.
ఓకే.
అదే లక్షలు పెట్టి కెమెరా మొబైల్లో తీస్తే.